శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో పట్టణ కో కన్వీనర్ మేలాగారి సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజలతో సంభాషించే మన్ కీ బాత్ కార్యక్రమాన్ని బీజేపీ శ్రేణులతో కలిసి వీక్షించారు. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి పట్టణ కో కన్వీనర్ మేలాగారి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ మన్ కీ బాత్ వల్ల దేశంలోని మారుమూల గ్రామాలలో జరుగుతున్న విశేషాలు, మానవ అభివృద్ధి ఆలోచనలు బయటకు తెలుస్తున్నాయని అన్నారు. నేడు మన్ కీ బాత్ కార్యక్రమంలో జాతీయ అంతరిక్ష దినోత్సవం మరియు ఇస్రో నూతనంగా చేపడుతున్న సాంకేతిక విజ్ఞానాల గురించి ప్రస్తావించడం యువ శాస్త్రవేత్తలను ఉత్తేజపరిచే విధంగా ఉందని, 2047 నాటికి భారతదేశం అన్ని విధాలా అభివృద్ధి చెందే విధంగా ప్రధాని నరేంద్ర మోదీ కృషి చేస్తున్నారని చెప్పారు. ఆయన కృషికి దేశంలోని బీజేపీ నాయకులంతా వారి వారి సహాయ సహకారాలు అందజేస్తామన్నారు.
ప్రధాని ప్రీతమ నాయకులు నరేంద్ర మోడీ గారు నుంచి ప్రతి నెల డిడి సప్తగిరి ఛానల్లో ప్రజలందరూ చేయడం జరుగుతున్నది. ఈ ప్రచారాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కాకుండా జరుగుతున్నది. ఎందుకంటే మన దేశ ప్రధాని 2047 సంవత్సరం అగ్రగామి దేశంగా తయారు చేసే ఉద్దేశంలో భాగంగా ఈరోజు చూసాం. ఇప్పుడు వీక్షించిన అంశాల్లో ప్రపంచ దేశాలు కూడా ఆశలు పెట్టుకునే విధంగా కూడా ఉందని భాగంగానే నరేంద్ర మోడీ గారు యువ శాస్త్రవేత్తలను ఉత్తేజపరిచే విధంగా తెలియజేస్తున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నినాదంతో మన దేశంలోనే వారిని ఉపయోగించుకొని వారి ద్వారానే నూతన టెక్నాలజీ మన దేశంలోనే అన్నింటిని కూడా తయారు చేసుకునే విధంగా కూడా నరేంద్ర మోడీ గారు భారత్ రైలు కావచ్చు, మేక్ ఇండియా నినాదంతో ఈరోజు దేశం నలుమూల నేను తెలియజేస్తాను.